చిన్ని అయితే రాజమండ్రిలో అడుగు పెట్టంగానే ఇంకా తనకి తన గతం గురించి మొత్తం అయితే గుర్తొస్తుంది. ఇంక పక్కనున్న దుర్గా అయితే కాలేజీ అయిపోయింది కదా, ఇంట్లో మామయ్య వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు, వెళ్ళిపోదాం పదా అంటే, మనం రాక రాక రాజమండ్రి వచ్చాం కదా, కాస్త ఊరు చూసుకొని మనం రేపటి నుంచే త్వరగా రావాలి కదా కాలేజీకి, అప్పుడు చూడడం కుదరదు అని చెప్పని వెళ్తూ ఉంటుంది. ఈ లోపల ఇంకా చందు ఉన్న వాళ్ళ ఇల్లు చూస్తుంది. అక్కడ సత్యంనైతే గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతుంది. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టిన దానివల్లే మామయ్యకి ఇలా జరిగి ఉంటుందా, అందుకేనా లోహిత నన్ను ప్రతిసారి నువ్వు నష్టజాతకురాలవే అని చెప్పనని అన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఉంటుంది. మళ్ళీ కూడా సత్యం తనని ప్రేమగా చూసుకున్నటువన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ఒక పక్క బాధ ఉన్నా ఇంకొక పక్క మళ్ళీ సంతోషం ఉంది. ఇప్పుడు మహి చందు వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పని ఆలోచిస్తుంది. ఇంకా అటుగా అంతా వెళ్తూ ఉంటే ఇంకా బాలరాజు ఉన్న ఇల్లు కూడా అయితే వస్తుంది. ఇంకా ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా తను ఉన్నాడా, నాన్న ఏమన్నా విడుదల చేశారా లేదా అని చెప్పని నానమ్మ నాన్న కలుసుకుందాము అని చెప్పని అనుకొని అక్కడ వెళ్తూ ఉంటే ఈ లోపల ఇంకా దేవా కారు అయితే తనకు అడ్డం వస్తుంది. ఇంకా సడన్గా తన స్కూటీని గుద్దేటప్పటికి ఎవరు అని చెప్పనేటప్పటికి ఇంకా దేవా కూడా అయితే ఇంకా బయటకు వస్తాడు. ఇంకా చిన్నీకైతే మాత్రం దేవ మహి వాళ్ళ నాన్న దేవా అని చెప్పనైతే తెలుసుంది. కానీ చిన్ని పెద్దదైపోయిన తర్వాత తన మొహం మొత్తం మారిపోయింది కాబట్టి ఇంకా దేవా అయితే తన చిన్ని అనుకోడు. కానీ సప్పనేమంటే మహి బాగున్నాడు అంకుల్ అని చెప్పనని అనుకుంటూ కూడా, కానీ కావేరి అయితే లాస్ట్లో చనిపోతూ నువ్వు ఎవరు అనేది ఈ ఊర్లో కానీ ఎవరికి తెలియకూడదు అని చెప్పని చెప్పుంటుంది. అందుకని చెప్పకుండా మాదే తప్పు అంకుల్, మాదేలే తప్పు అంకుల్ అని చెప్పనంటే, ఆ సర్లే అమ్మ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి తను కూడా అంటాడు. అమ్మ ఆ రోజు ఎందుకు మాట తీసుకుందో నాకు అర్థం కాలేదు, ఇప్పుడు నేనే చిన్నీని అని చెప్పని చెప్పుకునే పరిస్థితిలో నేను వచ్చున్నాను, అయినా అమ్మ చెప్పొద్దనింది కదా, అది దేనివల్ల ఏందో అన్నీ తెలుసుకునే దాకా మాత్రం నేను చిన్నీని అని చెప్పనన్న మాత్రం ఈ ఊర్లో ఎవరికి బయట చెప్పను అని చెప్పని అనుకుంటుంది. ఇంకా అట్ట అంతా వెలికిన తర్వాత బాలరాజు ఇంట్లోకి కూడా అయితే వెళ్తుంది. వెళ్తే ఇంకా ప్రతిరోజు ఆ బాలరాజు ఇంట్లో అయితే హాఫ్ టికెట్గా అక్కడ ఉంటాడు. ఇంకా భారతమ్మ కూడా అయితే ఆ ఇంట్లో అయితే ఉండదు. ఏ రోజుకైనా బాలరాజు అన్న వస్తాడు అని చెప్పనని ఇంకా హాఫ్ టికెట్ అయితే అదే ఇంట్లో ఉంటూ ఏదో చిన్న మెకానిక్ షాప్లో పనిచేసుకుంటూ ఇంకా అక్కడ ఉంటాడు. ఇంకా బాలరాజు వస్తున్నాడు అని చెప్పనని ఇంకా సంతోషంతో హాఫ్ టికెట్ అయితే ఉంటే ఇంకా చిన్నిని అయితే గుర్తుపట్టకుండా ఉంటాడు. కానీ చిన్ని అయితే మాత్రం హాఫ్ టికెట్ని గుర్తుపడుతుంది. అప్పుడు ఈ ఇంట్లో ఎవరు లేరా అంటే లేరమ్మా, అంతా అల్ల కొల్లోలం అయిపోయింది, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరు లేరు అని చెప్పనని ఇంకా తను ఏం మాట్లాడుతున్నాడో కూడా తను అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. కానీ ఇంకా నాన్న ఎప్పుడు వస్తాడో ఏందో హాఫ్ టికెట్కి చెప్పాలా లేదంటే వద్దా, నేను చిన్నీని హాఫ్ టికెట్ అని చెప్పాను అంటే ఇంకా హాఫ్ టికెట్ అందరికీ చెప్పుకుంటాడు, నేను బతుకున్నానని చెప్పని సంతోషంగా ఉంటాడు, వద్దులే ఇప్పుడే అమ్మ చెప్పింది కదా ఇప్పుడే వద్దులే, నేను ఎవరో బయటపడేంత వరకు వద్దులే అని చెప్పి నేను అనుకుంటుంది. అయినా తర్వాత మళ్ళీ తను చదివిన స్కూల్ని అలాగే ఫ్రెండ్స్ని అందరినీ చూస్తూ ఆ ఈదులో కావేరితో గడిపిన క్షణాలని అన్నింటినీ గుర్తు తెచ్చుకుంటూ మహి లోహిత అందరూ కలిసి ఆడుకున్నటివి అన్నీ చూసుకొని తను చాలా సంతోషపడుతుంటుంది. ఈ లోపలైతే ఇంకా సోదమ్మ అయితే చెట్టు దగ్గర కూర్చొని చెప్తూ ఉంటుంది అందరికీ. అప్పుడు ఇంకా చిన్ని కూడా అయితే నువ్వు వదిలేసి వెళ్ళిన కథని ఇప్పుడు మళ్ళీ ప్రారంభించవలసి వచ్చింది అని చెప్పి అనగానే చిన్నికైతే ఏం అర్థం కాదు. అప్పుడు చిన్ని కూడా చిన్నప్పుడు వచ్చినప్పుడు కూడా స్వామీజీ అలాగే చెప్పుంటారు. ఇప్పుడు సోదమ్మ కూడా నువ్వు వదిలేసిన కథని మళ్ళీ మొదలు పెట్టాలి, నీ దగ్గరే ఆధారం ఉంది అని చెప్పి అనేటప్పటికీ తనకైతే అర్థం కాదు. ఎందుకంటే ఆ రోజు కావేరి ఆటోలో చనిపోతూ తన బ్యాగ్లోనే అది మెమరీ కార్డు వేసేసింది. కానీ అదైతే మాత్రం ఇంకా చిన్ని అయితే చూడకుండా అలాగే ఉంటుంది. నువ్వు దాన్ని బట్టి నీ కుటుంబాన్ని కలుసుకోగలవు, ఆధారం నీ చేతిలో పెట్టుకుని ఊరంతా ఎతుకుతావు ఎందుకు అని చెప్పనని సోదమ్మ చెప్పకుండానే చెప్తుంది. కానీ ఇంక చిన్ని అయితే ఆమె ఏం చెప్తుందో ఏం అర్థం కావట్లేదు, నా దగ్గర ఏం ఆధారం ఉంది అని చెప్పని అనుకుంటుంది. ఆమెకి అయినా సోదులు అవన్నీ నమ్మకూడదులే అని చెప్పని మళ్ళీ గమ్ముగా వెళ్తుంది. అమ్మ నువ్వు మీరేం చెప్పేది నాకు అర్థం కావట్లేదు అని చెప్పనంటే, అర్థం అవ్వాల్సిన టైము దగ్గరలోకి వచ్చింది, నీ చేత జరగాల్సిన కార్యము ముందుకు వస్తుంది, ఏ ఏ కారణం చేత నువ్వు పుట్టావో ఆ కారణానికి వెతుక్కుంటూ నువ్వే అక్కడికి వచ్చావు అని చెప్పని అనేటప్పటికీ తనకైతే ఏం అర్థం కాకుండా ఆలోచిస్తుంది. ఆ దుర్గా అయితే పదవే మనకు టైం అయిపోతుంది, మళ్ళీ మామయ్య అత్తయ్య వాళ్ళు చూస్తూ ఉంటారు అంటే, అప్పుడు ఇంకా ముందరు కూడా అట్లాగే చెప్పింది కదా, అప్పుడు సత్యం మామయ్య అందరూ ఉన్నప్పుడు కూడా ఇలాగే జరిగింది, నాకు ఏం అర్థం కాలేదని చెప్పి అంటుంది.